విందాము. మంచిగా పండుగ దినాలు ఉన్నాయి కదా! మా పండుగ రోజు దినాలు అనొద్దు. పండుగ రోజుల్లో క్రిస్టియన్స్ కొంచెము తీరిగ్గా, ఎందుకంటే క్రిస్మస్ అయిపోయి, న్యూ ఇయర్ అయిపోయి, ఆ భయంకరమైన బిజీ, బిజీ బిజీ క్రిస్టియన్ పండుగలలో అలసిపోయిన వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటుండొచ్చు. ఈ హాలిడేస్, సో స్కూల్లర్స్ కూడా హాలిడేస్ కాబట్టి hope you are all enjoying. Rest ఉండాలి, మనకు కూడా రెస్ట్ ఉండాలి. ఎందుకంటే మనము ప్రతి సండే చర్చ్కి వెళ్తాం కాబట్టి మనకు అన్యుల్లాగా మనకు అసలు రెస్ట్ అనేది ఉండదు. సో రెస్ట్ తీసుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకంటే దేవుడు ఆదికాండంలో 6 రోజులు పనిచేసి 7వ రోజు కంపల్సరీ విశ్రాంతి అన్నాడు. కానీ మనకు అదేం శాపమో ఏమో కానీ మనకు ఏ రోజు రెస్ట్ లేదు. అంటే వర్కింగ్ వాళ్ళకు. సో ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఇంకా వర్కింగ్ వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా రెస్ట్ ఉండదు. అందుకే దేవుడు సబాత్ అని దేవుడు ఒక రూల్ పెట్టాడు. కంపల్సరీగా మీకు రెస్ట్ ఉండాలి, 6 రోజులు పని చేయాలి, 7వ రోజు రెస్ట్ ఉండాలి. సరే, అది నా టాపిక్ కాదు. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే పండుగ వచ్చింది, సంక్రాంతి పండుగ. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇక మనం ఇంట్లో ఉంటే ఏమైనా వండుకొని తింటాం, అది ఓకే. కానీ ముఖ్యంగా బాయ్స్ అండ్ గర్ల్స్, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు కాదు. కొంతమంది kites ఎగరేయచ్చు ఇష్టం ఉంటే. ఇంక అందరూ ఉంటారు కదా, మనం కూడా బాయ్స్ ఉంటే అసలే వినరు మన ఇండ్లలో పిల్లలు. సో మాకు కావాలి డాడీ, మాకు కావాలి మమ్మీ అని చేస్తుంటారు తొందర. అయితే అన్యుల ఆచారాలు మనం ఆచరించొద్దని బైబిల్లో ఎప్పుడు ఉంది. అయితే kites వెనుక కథ నాకు ఒకసారి చిన్నప్పుడు ఎప్పుడో చదివింది గుర్తొస్తుంది, అందుకే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో kites యాక్చువల్గా గాల్లో పాతకాలం అంటే kites ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పుడు ఆ కాలంలో అన్నట్టు. అంటే చాలా పాత కథనే ఉండొచ్చు ఇది, కొన్ని సెంచరీస్ బ్యాక్ది. అప్పుడంట అన్యులు ఈ పండుగ చేసే ముందు గాల్లో ఉన్న దురాత్మలు వాటిని వాళ్ళు పూజిస్తారు. మనమేమో దురాత్మలు అంటాం, వాళ్ళేమో శక్తులు అంటాం. సో శక్తులను పూజ చేయడానికి గాల్లో ఉన్నాయి కదా అవి, మనం వాళ్ళ దగ్గర పోలేము ఆ శక్తుల కాడికి. సో వీళ్ళు ఇట్లా kites ద్వారా అక్కడున్న చీకటి శక్తులను, గాల్లో ఉన్న దురాత్మలను, అక్కడున్న శక్తులను, మనమే చీకటి శక్తులు అంటాం, వాళ్ళేమో శక్తులు అంటారు. ఆ శక్తులను పూజించడానికి kites వాడారని నేను ఎక్కడో చిన్నప్పుడు చదివాను. అది నిజమనే అనిపిస్తుంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. సో ఈవెన్ ఇది యాక్చువల్గా నాకు తెలిసి చైనీస్ నుంచి వచ్చింది. చైనా దగ్గర ఒక రాజు ఉండేనంట. ఆ రాజు ఒక కోటలో అదొక రూల్ ఉండేదంట. ఏమని అంటే ప్రతి ఇయర్‌లో ప్రతిరోజు అంటే 365 డేస్ అంటే 365 డేస్ ఒక్కరన్నా కైట్ ఎగరేయాలి కోట మీద ఉండి. అయితే ఇంకో రూల్ ఏందంటే కింగ్ రాత్రి కింగ్ కోటను దాటి కోట కింద ఉన్న ఊర్లోకి ఆయన రాజ్యంలోనికి పోకూడదు. సో, కింగ్‌కు ప్రజల గురించి సంబంధం లేదు. ప్రజలకు కింగ్ ఎలా ఉంటాడో తెలియదు. ఓకే. ఆ కాలంలో అట్లుండేనంట. నేనేదో ఫెయిరీ టేల్ చదివినో ఏమో మరి. అయితే ఒకరోజు ఆ కింగ్‌కు ఒక కైట్ ఎగరేసేవాని దొరకలేదంట. సరే ఇంకెవరు అదేదో రూల్ లాగా అంటే ఇక కంపల్సరీ చేయాలని రూల్ ఉందన్నట్టు. ఇంకెవరు లేకపోతే నేనన్నా కైట్ ఎగరేస్తా అని ఆయన ఏం చేసిండంటే కైట్ రాత్రి రాత్రి పగలు ఎగరేయాలి అది. అయితే ఈయన నైట్స్ ఎగరేయనీకి పోతే ఆ పతంగి ఏమైందంటే తెగిపోయిందంట. అమ్మో! ఇదేమో కథ అయ్యేటట్టుంది. పతంగి కూడా తెగిపోయిందని పతంగి ఎలాగైనా దొరికించుకోవాలి కైట్ అని చెప్పి ఆయన ఏం చేశాడంట, ఫస్ట్ టైం కోట దిగాడంట ఒక రాజు. ఆ వంశంలో ఎవరు కోటలు దిగలే. వాళ్ళు ఎప్పుడు కోటలోనే ఉంటారు. కిందికొచ్చి చూస్తే ఊర్లోకొస్తే చీకట్లో భయంకరమైన బీదరికము, మనుషులు రోగాలతో చనిపోతూ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయంట. అప్పుడు ఆ రాజు మొత్తం రాజ్యమంతా తిరిగాడంట. కైట్‌ని విడిచిపెట్టాడంట. తిరిగి ఎంత భయంకరంగా ఉంది నా రాజ్యంలో, నా ప్రజలు ఎంత బాధపడుతున్నారు, నేనేంది ఇలా ఉన్నాను, ఇంత మంచిగున్నా నేను. ఎవరు నాకు చెప్పేవాళ్ళు లేరు, ఆ కోట నుంచి ఎవరు పోయేవాళ్ళు లేరంట, రాజకీయ సంగతి తెలవకుండొచ్చు. సో, ఆయన ఇలా కాదని చెప్పి ఆయన మంచి కోటను తెరవడము, అందరు రావడము, తర్వాత తను మంచిగా పరిపాలించి ఆ ప్రజలందరినీ మంచిగా చూసుకున్నాడని ఒక కథ నేను చదివాను. అయితే ఇక్కడ ఆ కథలో కూడా ఆ కైట్ ఎగరేసినంత సేపు దురాత్మ చీకటి శక్తుల బ్లెస్సింగ్స్ ఉంటాయని వాళ్ళు నమ్మారు ఆ కింగ్స్ వాళ్ళు. సో, చూద్దాము మనము అన్నీ మనము ఒకవేళ గూగుల్‌లో గానీ, లేకపోతే చాట్‌జీపీటీలోనే గానీ కొట్టి చూస్తే kites వెనక కథనే ఉంటది. ఏదో కథ ఉంటది. సో, మనము ఆ కథను చూసి అవి ఎక్కడ ఆరిజిన్ ఎక్కడ స్టార్ట్ అయింది ప్రతిదానికి మనం అన్నీ చాట్‌జీపీటీ లేకపోతే గూగుల్ వాడతాం కదా! వీటికెందుకు వాడొద్దు మనం? వీటికి కూడా వాడాలి. క్రిస్మస్ వెనక ఏముంది? న్యూ ఇయర్ వెనక ఏముంది? అసలు ఏ దేవతలను వీళ్ళు పూజిస్తున్నారు? సూర్యదేవత ఆరాధన జరిగిందని యెహెజ్కేలు గ్రంథంలో రాయబడి ఉన్నది. అది ఎవరో చేస్తలేరు. మన ఇజ్రాయెల్ యాజకులే చేస్తున్నారంట. సో, ఇలా ఉన్నది కాబట్టి మన యాజకులు కూడా మనం త్రోవ తప్పించేవారుగా ఉండొచ్చు. కాబట్టి మనం ఎవరిని చూసి అరే! వీళ్ళు చేశారు కదా! మనం చేసుకోవచ్చు. ఏమైతదిలే తప్పు ఏముందిలే అని అనుకోవద్దు. సో, మనం తెలియకుండానే ఆ kites ఎగరేయడం ద్వారా చీకటి శక్తుల ప్రభావం మన మీద అటాక్ రావచ్చు. దేవుని కృప ఉండకపోతే చాలా సివియర్ అటాక్సే ఉంటాయి. కాబట్టి మన పిల్లలు ఏమీ తెలియని పిల్లలు కదా! నా ప్రభా అమాయకులు వాళ్ళకేం తెలియదు. ఎవరు చెప్పాలి వాళ్ళకు? పాస్టర్లు చెప్పరు.
సో, మనమే తల్లిదండ్రులమై ఉండి మనమే కొంచెము రీసెర్చ్ చేసి, వద్దు బాబు మనం ఇలా చేయకూడదని కొంచెం వాళ్ళకి చెప్పెడితే, అవునా మమ్మీ ఓకే అని వాళ్ళు మంచిగా మన మాట వింటారు. మనం కూడా మన పిల్లల్ని కాపాడుకుంటాం. ఎందుకంటే ఒక్కసారి అటాక్ అయిందంటే అది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండొచ్చు. పిల్లల పిల్లల జనరేషన్స్‌కి కూడా అటాచ్ కావచ్చు. కాబట్టి why provoke the spiritual unknown spiritual powers? ఎందుకు వాటిని ప్రొవోక్ చేయాలా? ఎందుకు వాటిని టచ్ చేయాలా? సో, మనమే ఆ గాల్లో వెళ్ళి మనం మన kites వెళ్తున్నాయి అంటే మనం వాళ్ళని టచ్ చేస్తున్నట్టే లెక్క. సో, అది ఒక ఆరాధన కావచ్చు అన్యులకు. అది ఒక జస్ట్ గేమ్ అనుకుంటారు కానీ దాని వెనక చాలా కథ ఉంటుంది. ప్రతి దాని వెనక కథ ఉంటుంది. హోలీ వెనక ఒక కథ ఉంటుంది. తర్వాత మనము నార్మల్‌గా తీసుకునే ప్రతి మన పండుగల వెనకనే భయంకరమైన కథలు ఉన్నాయి. ఇంకా వాళ్ళ పండుగలు వెనక ఉండవా? సో, పండుగలు అనేది రాంగ్ కాన్సెప్ట్. వాటి వెనక భయంకరమైన కథలు ఉన్నాయి కాబట్టి ఎందుకు చేయాలా? దేవుడు వద్దన్న వాటిని ఎందుకు చేయాలా? ఓకేనా? మనవే చేయకూడదు, మందిలో ఎందుకు చేయాలా? సో, మన పిల్లలకు మనం చెప్పినప్పుడు ఈరోజు కాకుంటే రేపైనా వాళ్ళు మారొచ్చు. సో, దీపావళి వెనక కథ ఉంటుంది. తర్వాత ప్రతి పండుగ వెనక కథ ఉంటుంది. ప్రతి పండుగ మనం చేస్తాం. సో, మనం ఏమనుకుంటామంటే ఏ పిల్లలు కదా ఎంజాయ్ చేస్తున్నారు. కాదు పిల్లరా, చిన్న బాలుడు చిన్నప్పుడే వాడు నడవలసిన తోవను నడిపిస్తే వాడు పెద్దగా అయ్యాక త్రోవ తప్పడని బైబిల్ గ్రంథంలో ఉంది. కాబట్టి మనమే చెప్పాలి, మనం కూడా తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఏంది కథ. ఇంకా ఇంకా నాకంటే డీప్గా తెలుసుకోవచ్చేమో మీరు. సో, మనసు పెట్టి చూస్తే ఒక ఒక నిమిషంలో కొడితే కథలు తెలిసిపోతాయి మనకు. సో, నేను తెలుసుకున్న కాడికైతే ఈ కథ I want to share with you. So that నేను తీర్పులోకి రాను. ఎందుకంటే నాకు తెలిసిన విషయాన్ని నేను చెప్పకుండా ఉంటే తప్పవుతుంది. నేను చెప్పిన తర్వాత మీ ఇష్టం ఇక. కాబట్టి I have to tell, నేను చెప్పాల్సిందే. మీరు విన్నా వినకపోయినా చెప్పడం మాత్రం నా బాధ్యత. ఎందుకంటే యెహెజ్కేలుకు దేవుడు అదే చెప్పాడు. ఏమన్నాడు? వాళ్ళు విన్నను వినకపోయినాను ప్రవక్త ఒకడు ఉన్నాడని తెలుసుకున్నట్లు నువ్వైతే చెప్పు, ఓకేనా? తర్వాత ఇంకా వాళ్ళు విన్నా వినకపోయినా నీ నీ దగ్గర విచారణ చేయను, నువ్వు చెప్పుకుంటే మాత్రం నీ దగ్గర విచారణ చేస్తా అంటున్నాడు. కాబట్టి దేవుడు ఈ పండుగలని, పబ్బాలని, ప్రతి పండుగ ఇంకా ఈవెన్ క్రిస్మస్ కూడా మీరు చెక్ చేయాలని నేను కోరుతున్నాను. న్యూ ఇయర్ని కానీ, ఈస్టర్ని కానీ, తర్వాత ఇవన్నీ పేగన్వే. మనవే పేగన్వే అయితే ఇంకా మిగతావి మనమే చేయొద్దంటే మిగతావి ఎట్లా చేస్తాం? మన పిల్లల్ని ఎలా అలౌ చేస్తాం? కాబట్టి ఆ చిన్న అమాయక పిల్లలు సతాను చేతిలోంచి విడిపింపబడినట్టు దేవుడు తన కృపను మన నెక్స్ట్ జనరేషన్స్కి అత్యధికంగా ఇచ్చి మనల్ని కూడా ఆ బాండేజెస్ నుంచి, ఆ క్లచెస్ నుంచి, ఆ లోకల్ పవర్స్ నుంచి మనల్ని దేవుడు కాపాడను గాక. ఇంకా విశ్రాంతి కలిగి ఉందాము. ఎందుకంటే టేక్ రెస్ట్. రెస్ట్ కలిగి ఉండడం చాలా మంచిది. సో, రెస్ట్ ఇన్ జీసస్ అంటే దేవుని సన్నిధిలో ఆనందించడము, రెస్ట్ ఇన్ వర్షిప్‌లో ఆనందించడము. ఏదైతే మనము బిజీ లైఫ్‌లో చేయలేకపోయామో దాన్ని చేయడము. ఆడవాళ్ళైతే ఇల్లు సదురుకోవడం మనకెట్లా ఇది తప్పదు. ఇప్పుడే నేను కూడా చాలాసేపు ఇల్లు సదిరి వచ్చాను. సో, ఇలా మన పనులు మనం చేసుకుంటూ ప్రభువులో ఆనందిద్దాము. ఈ హాలిడేస్‌ని దేవుడు బ్లెస్ చేసి మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఎవరైనా అన్యులు వింటున్నట్టయితే యేసు ప్రభువే నిజమైన దేవుడని, యేసు ప్రభువే నిజమైన దేవుడని మీ నోటితో ఒప్పుకొని మీ హృదయమందు విశ్వసిస్తే చాలు, మీరు రక్షణ పొందుతారు. దేవుని రాజ్యంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఎస్, బాగా చదువుకోవాలని ప్రార్థన చేయండి అంటున్నారు. ఎస్, మంచి జ్ఞానం దేవుడు జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇస్తుంటాడు. ఎవరికైతే జ్ఞానం కొదువున్న వాడు దేవుడిని అడగవాలంట, మమ్మల్ని అడగడం కాదు. వాడు ఎవరిని అడగాలంట? దేవుడిని అడగాలంట. అప్పుడు దేవుడు వానికి జ్ఞానం ఇస్తాడంట. ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే వారు ఎవరిని అడగాలండి? దేవుడిని అడగాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? జ్ఞానం అనుగ్రహిస్తాడంట. కాబట్టి ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి దేవుడు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మరలా కలిసేంత వరకు దేవుని కృప మనందరి తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.